హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ప్రపంచం అంతా ఎంతో ఇష్టపడే బంగారం ధరలు ఎప్పుడు పెరుగుతాయో ఎప్పుడు తగ్గుతాయో తెలియని అయోమయ పరిస్థితి గత రెండు మూడు నెలల క్రితం వరుసగా పెరుగుతూ వచ్చిన పసిడి ధరలు గత నెల కాస్త ఊరటనిచ్చాయి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టారు ఈ సందర్భంగా బంగారం దిగుమతులపై సొంకం తగ్గించడంతో మరుసటి రోజు నుంచి వరుసగా పదివేల వరకు దిగివచ్చాయి రెండు రోజుల మురిప అన్నట్టుగానే పచ్చడి ధరలు మళ్ళీ వరుసగా పెరుగుతూ వస్తూ ఉన్నాయి తాజాగా ఈరోజు బంగారం మరియు వెండిదలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకుముందుగా మానించి ఒక రిక్వెస్ట్ మా వీడియోనిక లైక్ చేయకపోతే లైక్ చేయండి లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి భగ్నోత్సాగా సినిమాలు ఏర్పాటు చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండిదల చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పదిరాములు బంగారంపై మూడు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది రాముల బంగారంపై మూడు వందల ముప్పై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై వేల ఆరు వందల తొంభై రూపాయలు దశలవుతుంది అదే విధంగా ఒక కేజీ వెండిపై ఏడు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసి తొంభై ఒక్క వేల రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్